విద్య. దమ్మపేట మోహనరావు గారు తమ పెద్దమ్మాయిని ఇంటర్మీడియట్ అయిన తరువాత ఆశ్రమానికి తీసుకువెళ్లారు. స్వామి ఆ అమ్మాయితో హైదరాబాదులో చేరితే మీ నాయనకి ఎక్కువ ఖర్చు అవుతుంది. గంగారాం సాయి స్ఫూర్తి కాలేజీలో కంప్యూటర్ సైన్స్ గ్రూప్లో ఇంజనీరింగ్ చేరు అని చెప్పారు. ఆ అమ్మాయి ఎలక్ట్రానిక్స్ గ్రూప్లో చేరతానన్నది. స్వామి సరే నీ ఇష్టం అని అన్నారు. కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు కంప్యూటర్ సైన్స్ గ్రూప్లో 2 సీట్లు, ఎలక్ట్రానిక్స్ గ్రూప్లో 10 సీట్లు ఉండేసరికి కంప్యూటర్ సైన్స్ గ్రూపుకే ఎక్కువ డిమాండ్ ఉందని కంప్యూటర్ సైన్స్ గ్రూపు తీసుకున్నది. అడ్మిషన్స్ తర్వాత స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు వారేమీ చెప్పకముందే స్వామి ఆ పెద్దమ్మాయితో కంప్యూటర్ సైన్స్ గ్రూపు తీసుకోనన్నావు, మరి అదే ఎందుకు తీసుకున్నావు అని అడిగారు. దీనితో ఆయన సర్వజ్ఞత్వం మరియు తనను నమ్ముకున్న మోహన్ రావు గారికి ఆర్థిక ఇబ్బంది లేకుండా చేయటం స్పష్టం అవుతుంది. ఆయన రెండవ అమ్మాయిని కూడా ఇంటర్మీడియట్ అయిన తరువాత స్వామి దగ్గరికి తీసుకువెళ్ళి ఏమి చదివించమంటారు అని అడిగారు. స్వామి బీటెక్ చదివించు, సీటు వస్తుంది. అక్కా చెల్లెళ్ళు ఒకే చోట ఉంటారు. గంగారాం సాయి స్ఫూర్తి కాలేజీలో సీటు వస్తుంది అని చెప్పారు. ఏ సీటు తీసుకోమంటారు స్వామి అని అడిగితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గ్రూప్లో సీటు వస్తుంది అని స్వామి చెప్పారు. తర్వాత వారి అమ్మాయికి ఎంసెట్లో 82,000 ర్యాంకు వచ్చింది. సాధారణంగా ఆ ర్యాంకుకు గంగారాం సాయి స్ఫూర్తి కాలేజీలో సీటు రావటం కష్టం. స్వామి దగ్గరికి వచ్చి, స్వామి మీరు గంగారాం సాయి స్ఫూర్తి కాలేజీలో సీటు వస్తుందన్నారు. వారి అమ్మాయికి 82,000 ర్యాంకు వచ్చింది. ఆ ర్యాంకుకి ఎక్కడా సీటు వచ్చే సూచనలు కనపడటం లేదు. ఎలాగ స్వామి అని అడిగారు. స్వామి సీటు వస్తుంది అని 3 సార్లు అన్నారు. హైదరాబాదులో కౌన్సిలింగుకి వెళితే ఖర్చు ఎక్కువ అవుతుంది, గుంటూరుకి వెళ్ళు అని స్వామి చెప్పారు. కౌన్సిలింగ్ ముందర రోజే వెళ్ళి విచారిస్తే అప్పటికే గంగారాం సాయి స్ఫూర్తి కాలేజీలో సీట్లు అయిపోయి వారం అవుతుంది అని తెలిసింది. అడ్మిషన్ కౌన్సిలింగ్లో మరునాడు ఉదయం 11 గంటలకు దాకా ఆ కాలేజీలో సీట్లు లేవు. మోహన్ రావు గారు టెన్షన్ పడి స్వామికి ఉదయం 11:30 గంటలకి ఫోన్ చేశారు. స్వామితో, స్వామి మీరు సీటు వస్తుందన్నారు, సీట్లు లేవు, మమ్మల్ని మధ్యాహ్నం 2 గంటలకి పిలుస్తారు, నన్ను ఏం చేయమంటారు అని అడిగితే స్వామి తన పక్కనున్న శంకరయ్య గారితో, అరే శంకర, మోహన్ గాడు వాడి బిడ్డ గుంటూరు కౌన్సిలింగ్కి వెళ్ళారు, సీటు లేదని కొట్టుకు చస్తున్నాడు, సీటు ఉందిరా అంటున్నా వినటం లేదు అని చెప్పి ఆయనతో, రేపు ఉదయం 9 గంటలకి సీటు ఇస్తారు, నువ్వు ఉండు, వెళితే సీటు రాదు అన్నారు. ఆయన మరలా, కాదు స్వామి, ఈ రోజు 2 గంటలకి కౌన్సిలింగ్ అంటే రేపు ఉదయం 9 గంటలకు వస్తుందంటున్నారు, నాకు పరిస్థితి అర్థం కాలేదు అని అడిగారు. స్వామి వెంటనే సీటు ఉంది, వస్తుంది, రేపు ఉదయం 9 గంటలకి ఇస్తారు. నువ్వు తిరిగి వెళ్ళకు అని చెప్పారు. జాబితా ప్రకారం 2 గంటలకి వారిని పిలుస్తారని ఎదురు చూస్తుండగా అనివార్య కారణాల వలన అంతర్జాలం పనిచేయలేదు. అందువలన ఆ రోజు జరగవలసిన కౌన్సిలింగ్ మర్నాటికి వాయిదా వేశారని తెలిసింది. మర్నాడు జాబితాలో వారి ముందర ఉన్న సత్తుపల్లి అమ్మాయి వెళ్ళి గంగారాం కాలేజీలో సీటు కావాలని అడిగింది. ఆ కాలేజీలో సీట్లు లేవని చెప్పగా ఆ అమ్మాయి కరీంనగర్ కాలేజీలో సీటు ఎంచుకుంది. వారిని పిలిస్తే వారు కూడా గంగారాం కాలేజీలో సీటు కావాలంటే వాళ్ళు మీ ముందరే కదా ఆ అమ్మాయిని కరీంనగర్లో తీసుకోమన్నాము అని చెప్తుంటే మోహన్ రావు గారి అమ్మాయి ఏడవటం మొదలుపెట్టింది. అంతలోనే కంప్యూటర్లో గంగారాం కాలేజీలో IT seat ఒకటి ఉందని చూపెట్టింది. వెంటనే దాన్ని వారి అమ్మాయి పేరున వ్రాస్తూ, మీకు బలమైన దైవకృప ఉంది, అందువలననే ఈ క్షణం దాకా లేని సీటు మీకోసం వచ్చింది అన్నారు. ఫీజు కట్టేసి బయటకొచ్చాక స్వామికి ఫోను చేస్తే స్వామి, రాదన్నావు కదరా, డబ్బెట్టి కొనుక్కుంటానన్నావు కదరా, ఆ సీటు మనదిరా, నేను దాచిపెట్టి ఉంచాను అని చెప్పారు. కేవలం స్వామి దయ వలన మాత్రమే మోహన్ రావు గారి అమ్మాయికి ఇంజనీరింగ్లో సీటు వచ్చింది. దానికి ఈ క్రింది సన్నివేశంలో స్వామి ఇచ్చిన అభయమే కారణం. స్వామి వారమ్మాయికి సీటు వస్తుందన్న తర్వాత ఒకసారి స్వామి దగ్గరికి వెళితే స్వామి, అరే మోహన, మీ అమ్మాయికి డొనేషన్ కట్టుకో అని అన్నారు. వెంటనే ఆయన మనసులో, ఇంతకు ముందు సీటు ఇప్పిస్తానన్నారు, ఇప్పుడు డొనేషన్ కట్టుకోమంటున్నారు. 1,00,000 రూపాయల డొనేషన్ ఎక్కడ నుండి తేవాలి? ఇప్పుడు అమ్మాయిని డిగ్రీలో చేర్చటానికి కూడా లేదు. అందువలన తర్వాత రోజు స్వామికి చెప్పకుండా వెళ్ళిపోదామనుకున్నారు. ఆ రోజు రాత్రి అమ్మయ్య సమాధి దగ్గర విన్నవించుకొని పడుకున్నారు. ఆ రోజు రాత్రి కలలో అమ్మయ్య స్వామితో, మీరు మోహన్కి మొదట సీటు ఇప్పిస్తానన్నారు, మరలా ఇప్పుడు డొనేషన్ కట్టాలంటున్నారు అని అడిగింది. దానికి స్వామి, వాడిని 11 రూపాయలు దక్షిణ ఇవ్వమను, సీటు వస్తుంది అన్నారు. అమ్మయ్య ఆయనతో, అరే మోహన, 11 రూపాయలు దక్షిణ ఇవ్వు అని చెప్పారు. స్వామి కాగితాల మీద సంతకం చేసి, ఇదిగో సీటు తీసుకో అని ఇచ్చారు. అంతటితో ఆ స్వప్నం ముగిసింది. మర్నాడు ఉదయం హారతి అయిన తర్వాత ఎవరికైనా స్వప్నాలు కానీ సందేశాలు కానీ వచ్చాయా అని ఆయన వంక చూస్తూ నాలుగైదు సార్లు అడిగారు. మోహన్ రావు గారు మాట్లాడలేదు. స్వామి వెళ్ళిన తర్వాత శంకరయ్యకు చెబితే ఆయన, స్వామి అడిగినప్పుడు చెప్పకుండా ఉండటం తప్పు కదా, నువ్వు అమ్మయ్యకు వెళ్ళి క్షమాపణ చెప్పు, స్వామి నిన్ను పిలుస్తారు అని చెప్పారు. ఆయన అమ్మయ్య సమాధి దగ్గరకు వెళ్ళి, అమ్మా తల్లి దగ్గర భయం ఉండదు కనుక చెప్పాను. స్వామికి చెప్పాలంటే నాకు భయం, నువ్వే స్వామితో చెప్పు అని ప్రార్థించారు. స్వామి అడిగినప్పుడు చెప్పనందుకు ప్రాయశ్చిత్తంగా అమ్మయ్య సమాధి చుట్టూ 3 మోకాళ్ళ ప్రదక్షిణలు చేశారు.
తర్వాత ఆయన సామానులు సర్దుకుని బయటకు వచ్చి బయట నుండే స్వామికి వెళ్ళి వస్తానని చెబుతున్నారు. స్వామి లోపలికి రమ్మన్నా ఆయన సంకోచిస్తుంటే ఒక మాట మాట్లాడాలి రమ్మని పిలిచారు. లోపలికి వెళ్ళగా అమ్మయ్య ఏం చెప్పింది అని అడిగారు. స్వామికి రాత్రి వచ్చిన స్వప్నం గురించి చెప్పారు. స్వామి వెంటనే మరి 11 రూపాయలు ఇచ్చావా అని అడిగారు. ఆయన దర్గాల దగ్గర హుండీలలో దక్షిణ సమర్పించాననగానే ఇంకా ఆ సీటు నీదే అని ఒక పేపరు మీద సంతకం చేసి అభయం ఇచ్చారు. ఈ అభయం వలననే వారి అమ్మాయికి 82,000 ర్యాంకు వచ్చినా వారి ఇంటికి దగ్గర కాలేజీలో స్వామి చెప్పినట్లు IT గ్రూపులో సీటు వచ్చింది. మదనపల్లిలో నివసించే ఛాయగారి అమ్మాయిని స్వామి హైదరాబాదులో బీటెక్ చదివించమన్నారు. అక్కడ 10-12 లక్షల ఖర్చు అవుతుందని ఆమె సంకోచంతో తమిళనాడులోని హొసూరులో చేర్పించనా అని అడిగితే స్వామి నీ ఇష్టం అని అన్నారు. ఆ మాటను అర్థం చేసుకోకుండా హొసూరులో 40,000 రూపాయలు కట్టి చేర్పించారు. హైదరాబాదులో ఆమె చిన్నాన్న స్వామికి ఫోన్ చేసినప్పుడల్లా హైదరాబాద్లో సీటు దొరుకుతుందేమో చూడమన్నారు. స్వామి దయ వలన హైదరాబాదులో సీటు దొరికింది. హొసూరులో 40,000 కట్టి ఉన్నారు. ఆ కాలేజీ వారు ఇప్పటిదాకా ఎవరికీ కట్టిన ఫీజు డబ్బు వెనక్కు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ విషయం ఆమె స్వామికి చెప్పుకుంటే దిగులు పడద్దు, వాపసు ఇస్తారని అభయమిచ్చారు. అలానే స్వామి దయవలన చిత్రాతి చిత్రంగా ఆమె కట్టిన డబ్బు వాపసు ఇచ్చారు.